మండల కేంద్రమైన ఉదయగిరి పట్టణంలోని కొందరు తమ పొలాలకు దారిని ఏర్పాటు చేసుకునేందుకు సర్వే నంబర్ 1137లో ఉన్న హుస్సేన్ కుంట కట్టపై ఉన్న సమాధులను సైతం ధ్వంసం చేశారని ఆ ప్రాంత వాసులు ఆరోపిస్తున్నారు. గత 100 సంవత్సరాల నుంచి హుస్సేన్ కుంట పట్టణ ప్రజల దాహార్తి తీర్చే ప్రధాన నీటి వనరు అని వారు తెలిపారు. ఈ కుంట నిండితే పట్టణంలో బోరు బావుల్లో పుష్కలంగా నీరు ఉంటుంది, లేకపోతే బోరు బావులు ఎండిపోతాయని ప్రజలు తెలియజేశారు. గతంలో కుంట కాలువను ఆక్రమిస్తున్నారని రెవెన్యూ అధికారులు సమాచారం అందటంతో వివిధ పత్రికల్లో, మీడియాలో వచ్చిన వార్తలకు స్పందించిన అప్పటి తహసీల్దారు వీఆర్ఓని పంపించి తొలగించిన కుంటకట్టను మరలా ఏర్పాటు చేశారు. గత కొద్ది రోజులుగా పొలాలు శుభ్రం చేసుకునే నెపంతో కుంటల కట్టను మరోమారు ధ్వంసం చేయడంతో సమాధులను ధ్వంసం చేశారు.